చేశాను, నేను మోసం చేశాను. తప్పు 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 తప్పు. 10 20 ఏకంగా 2 లక్షలు ఒకే రోజులో మటాష్. అందుకే ఇట్లా ఇంటి నుండి ఊరి నుండి పారిపోయి వచ్చేశాను. మామండూరు అడవిలోకి వచ్చేసాను. కొండ మీద నుంచి దూకేస్తాను. దూకేస్తే రేపు ఉదయం టీవీల్లో, పేపర్లో, వాట్సాపుల్లో కొండ మీద నుంచి దూకి ఆత్మహత్య చేసుకున్న సెల్రాజ్. అవును, నేను సెల్రాజుని. నిజంగా నా పేరు సెల్రాజ్. డాక్టర్ మేడం జోబిలో సెల్ మోగిన తర్వాతే నేను పుట్టానంట. మా అమ్మ చందమామ రావే జాబిల్లి రావే అని పాడుతూ వెండి గిన్నెలో పాలు బువ్వ పెడితే నా చిట్టి చేతులతో తోసేశాను, కానీ తినలేదు. టీవీలో కార్టూన్ చూస్తూ తిన్నాను. మా యవ్వ జో అచ్యుతానంద జో జో ముకుంద అని పాడుతూ అని జోలపాట పాడుతున్నా నిద్రపోలేదు. కానీ టీవీలో ఫైట్ సీన్ చూస్తూ పడుకున్నాను. చిన్నప్పుడు స్కూల్ వదిలిన తర్వాత టీవీ బాగా చదివేవాణ్ణే. అయితే సెల్ ఫోన్ వచ్చింది. ఆట లేదు పాట లేదు, గ్రౌండ్కు పోయే పనే లేదు. నా లోకమే సెల్ ఫోన్. ఇక చూసుకో నా సామి రంగా, సెల్ ఫోన్లో కార్టూన్ చూడడం నుండి గేములు ఆడడం వరకు చూడ్డం ఆడడం చూడ్డం ఆడడం. ఇప్పుడు 9th class. ఇంటి నుండి పారిపోయి వచ్చేసాను. ఎందుకంటే మాయా గేమ్, మాయా పబ్జీ గేమ్ మాయా. చంపు షూట్, చంపు షూట్. నాకు పిచ్చి పట్టింది. పబ్జీ గేమ్ ఆడుతుంటే మా అమ్మ మొబైల్ లాక్కుంది. పబ్జీ గేమ్లోనే కాదు, నిజంగా నేను రాక్షసుని అయిపోయాను. మా అమ్మని కొట్టినాను, నిలువుటద్దాన్ని పగలగొట్టినాను. తన చేతి గాయాన్ని చూసుకోలేదు అమ్మ, తన తన్న దెబ్బలు చూసుకోలేదు మా అమ్మ. చేతికి కట్టు కట్టి హాస్పిటల్కి తీసుకుపోయింది అమ్మ. అమ్మ సారీ, ఈ మైకంలోనే స్కూల్ మానేసా. పబ్జీ గేమే కాదు, ఆన్లైన్ గేములు ఆడడానికి మొదలు పెట్టా. 10 రోజుల్లో 10,000 వచ్చింది. మంచి ఆఫరే. అయితే వచ్చే నెలలో జరిగే అక్క పెళ్లి కోసం బ్యాంకులో దాచుకున్న నాన్న 2 లక్షలు పోగొట్టేశా. ఆన్లైన్ వాళ్ళు దొంగనాయాళ్ళు మోసం చేశారు నన్ను. కాదు, నేనే అమ్మా నాన్నను మోసం చేశాను. నా ముఖం చూపించలేను, నేను బతకలేను. ఫోన్ నా బతుకుని సర్వనాశనం చేసింది. నేను ఇంకా బతకలేను, మా అమ్మకి ముఖం చూపించలేను. కాదు, ఇంటికి పోతాను, నిజం చెప్తాను, అర్థం చేసుకుంటాడు నన్ను, అర్థం చేసుకుంటాడు నాన్న. అమ్మో పడిపోయానే, లోయలో పడిపోయానే, ఎవరైనా రక్షించండి, ఎవరైనా కాపాడండి. ఫోన్, హలో హలో, 108ఆ సార్? లోయలో పడిపోయాను సార్, రక్షించండి సార్. లొకేషనా సార్? షేర్ చేస్తా sir. Thanks sir. Yes sir. Cell phone యాప్లు నన్ను పిచ్చివాణ్ణి చేశాయి, రాక్షసుణ్ణి చేశాయి, ప్రాణాలు పోయేదాకా తీసుకొని వచ్చాయి. ఇప్పుడు అదే సెల్ ఫోన్ నా ప్రాణాలను రక్షించుతోంది. తప్పు సెల్ ఫోన్దా, మనం వాడే తీరుదా, లేదా మనల్ని వ్యసన పరులు చేసే వ్యాపారానిదా?